బాగంటే అంత బాగా వచ్చింది. ట్రై చేయండి ఎవరైనా కానీ, సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. తండ్రి బాగా రావాలా కోరుకో Durga.
బాగా.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. ఈ క్రిస్మస్కి నా స్పెషల్, నేను చేసే స్పెషల్ ఏంటి అంటే, చేస్తా చూస్తా ఉండండి, అర్థమైపోతుంది.
ఏంటంటే ఏమి లేదనుకుంటారు ఆళ్ళు.
మీ ఇందులో ఏం లేదు, ఏం చూడాలి మేము అనుకుంటారా? చూస్తున్నాండి, కొంచెం వెయిట్ చేయండి. పెనం కాలింది. పెనం కాలిన తర్వాత
నెయ్యి.
ఫస్ట్ నెయ్యి, గడ్డలు గడ్డలు నెయ్యి అనేది బయట ఉన్నప్పుడు చలికి ఇలా అయిపోతుంది దుర్గా. ఒక రెండు చెంచాల నెయ్యి. ఇది అండి నెయ్యి, దీన్ని నెయ్యి అరబీ నెయ్యి అంటారు అనమాట.
బానే అయిపోయింది.
నెయ్యి కా కరిగిపోయింది కదా, ఇప్పుడు శనగపిండి. ఇటు సైడ్ అయితే నూనె నూనె కాంచుకుంటున్నాను అనమాట. మైసూర్ పాక్ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇదే మన వీడియో. సస్పెన్స్లో ఎక్కువసేపు ఉంచకూడదు కదా. నెయ్యి వేసుకొని బాగా శనగపిండి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫస్ట్ అయితే. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు శనగపిండి. చక్కెర కావాలనుకుంటే ఇదే గ్లా మనం ఎంతైతే శనగపిండి తీసుకుంటామో అంతే చక్కెర కూడా తీసుకోవచ్చు. తక్కువ తినాలి తీపు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, ఒకటిన్నర అలా కూడా వేసుకోవచ్చు. రెండు గ్లాసులకు నాలుగు గ్లాసులు కదా మామూలుగా చక్కెర గ్లాస్కి గ్లాస్ అంటే రెండుకి రెండు అవుతాయి. అలా కాకుండా కొంచెం ఒకటిన్నర ఒకటి ముక్కాలు కూడా వేసుకోవచ్చు. ఇది వేపేసుకుందాం ముందు పచ్చివాసన పోయే వరకు. నాకు బాగా ఏం చేసుకొని ఏం చేసుకున్నా నేనైతే పక్కన పెట్టేసుకున్నాను దీని మీద.
నా మొహం తెలుసుకోరు.
చూడండి, వేయించుకొని
నేను ఫాలో చేసిన ఆటో ఆటోమేటిక్ వాళ్ళకి వస్తుంది.
ఇదే గ్లాస్తో శనగపిండి అయితే వేసాను కదా, ఇదే గ్లాస్తోనే మళ్ళీ చక్కెర.
ఇది ఆలోది ఆలోది ఇట్లా.
నేనైతే ఒకటిన్నర గ్లాస్ అయితే చక్కెర వేసుకున్నాను. ఒకటిన్నర గ్లాసు, రెండు గ్లాసులకి ఒకటిన్నర గ్లాస్ చక్కెర,
ఆ! ఒకటిన్నర. హ్మ్.
అర గ్లాస్ అన్ని నీళ్ళు. పాకం, దీనికి ముదురు పాకం గట్టిగా కావాలంటే ముదురు పాకం, మెత్తగా కావాలంటే లేత పాకం, పాకం బట్టి ఉంటుంది అనమాట.
పాకం. లేత పాకం.
దీన్ని పాకం రానిద్దాం ఫస్ట్, కరగనిద్దాం. కరిగిన తర్వాత పాకం. నూనె అయితే కాయిపోతుంది పక్క బాగా. కొంచెం వేడి అట్లా అయిపోతే చక్కెర ఒక నిమిషానికి కరిగిపోయి పొంగిపోయిందండి, ఉడుకుతుంది.
కరిగిపోయింది.
ఇంకా పాకం రావాలా, కొంచెం పాకం రావాలా.
నేనైతే ఇప్పుడు నేతపాగే పట్టుకుంటున్నాను అనమాట. ఎక్కువ ముదురుగా లేకుండా లేతపాకు, నేతపాకు అంటాం మేము, లేతపాకు అన్నాం, మేము నేతపాకు అంటాం.
లేత పాకు.
కొంచెం ఇంకా
ఇంకా రావాలి.
ఈ లోపల కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. కొంచెం యాలక్కాయల పొడి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని, నాకైతే లేతపాకు వచ్చిందనమాట ఇందులో. ఇప్పుడు వేయించి పెట్టుకున్నా కదా శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. అంతా ఒకసారి వేసినాను ఉండలు కట్టిపోతుంది. అట్లా ఉండలు కట్టకుండా ఉండాలంటే కొంచెం వేసుకొని ఇట్లా బాగా అంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాలి.
మొత్తం కలిసిపోయింది.
బాగా మొత్తం అట్లా కలిపేసుకొని ఇటు నూనె అయితే నూనె కింద ఆఫ్ చేయకూడదండి, నూనె కాగుతూనే ఉండాలి. కొంచెం కొంచెం నూనె ఇలా వేసుకోవాలి, కొంచెం కొంచెం, అంతా ఒక్కసారి కాదు, కొంచెం కొంచెంగా. మళ్ళీ నూనె అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాలి. చాలా మందికి వస్తుంది, నేను చేసే విధానం అన్నమాట. అందరూ ఒకేలాగా చేయరు, కొంతమంది పచ్చిపిండి కలుపుతారు, నేనైతే వేయించుకొని కలుపుతున్నా. ఇదంతా కలిసిపోయింది కదా, మళ్ళీ కొంచెం నూనె ఎంత అని చెప్పలేను, లాస్ట్ వరకు ఎంత అవుతుందో తెలీదు. లాస్ట్ సరిపోయిన తర్వాత ఎంత నూనె అయింది అనేది చెప్పగలుగుతా, ఇప్పుడైతే చెప్పలేను నేను. కొంచెం కొంచెం వేసుకుంటూనే ఉండాలన్నమాట తయారయ్యేంత వరకు. నెయ్యి ఉండి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్. అంత నెయ్యి ఎవరి దగ్గర మన దగ్గర అంత ఉండదు కదా, అందుకని కొంచెం వేయించుకునేటప్పుడు అయితే నెయ్యి వేసుకొని మిగతా నూనె వేసుకున్నా సరే.
ఉండదు.
అడుగు అంటిందంటే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే. చాలా వరకు చాలా జాగ్రత్తగా ఇటు అటు పోకుండా కలుపుతూనే ఉండాలి.
చూడండి ఎలా వచ్చింది.
దుర్గాకు నేర్పిస్తున్నాను అనమాట, ఇంటికి పోయినాక చేసుకో దుర్గా.
ఉప్మాలాగా వచ్చింది. ఉప్మాలాగా వచ్చింది.
మైసూర్ పాకు రెడీ అయిపోవచ్చింది. పొయ్యి పొయ్యి ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే మనం నెయ్యి పూసుకుని టిన్లేకైతే తీసి పెట్టేసుకుందాము. లోతుగా ఉండే తీసుకుంటే ఏదైనా కానీ గిన్నె ఒక లేయర్గా వచ్చి బాగా వస్తుంది అనమాట. కలర్ కూడా చూడడానికి బాగా అనిపిస్తుంది.
దీన్ని ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం, చల్లారనిద్దాం దాన్ని. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటికి ఘాట్లు పెట్టేసుకుంటే మళ్ళీ కోసుకోవడానికి కొంచెం తొందరగా అయిపోతుంది అన్నమాట. కాలుతుంది బాగా.
మరి ఎందుకు గుడ్డెట్టుకోవచ్చు కదా.
ఉండు గుడ్డ పట్టుకున్నామా, అంచులు కొంచెం అట్లా అవుతాయి.
వయసు వచ్చేస్తుందండి బాబు.
లేసి రావాలి కదా, దాంట్లోనే పనుకొని ఉంటాయా అట్ట. దుర్గా చూడండి ఎంత బాగా చెప్తుంది, లేసి వచ్చేస్తున్నాయట. ఇంకా లేసి రాకుండా అన్నే పనుకోమంటాను దుర్గా. అయితే
అయిపోయింది.
కట్ అయితే చేసేసా, కొంచెం ఆరితే అదే చల్లారితే కొంచెం చేద్దాం.
ఆరు కాబట్టి
కావాలా కాలుతుందా? ఇలా కొడదాం కదా, బాగా కాలుతుంది ఇది.
కాలుతుంది మరి.
పడిందా లేదా? పడింది దుర్గా,
పడింది ఆల్రెడీ అప్పుడే లేచిపోయి
పల్లా
పట్టు అన్నీ కాసేపు ఉంచు. పడిందా పడిందా అంటుంది.
పడింది.
పడి గంట అయితే.
ఇదిగోండి కాలుతుంది, కనిపిస్తుంది చూడు. ఇట్లా లోతుగా ఉండే గిన్నెలో వేయడం వల్ల బెనిఫిట్ ఏంది అంటే కాలుతుందని, కానీ కొంచెం
దీంట్లో ముందు నీళ్లు ఉన్నాయా?
ఆహా లేదు. ఇలా మూడు కలర్లు అయితే వస్తుంది అనమాట చూడ. ఇక్కడ తెలుపు, ఇక్కడ తెలుపు, ఇక్కడ నర్సింగ్ కలర్. బేకరీలో ఉంటుంది కదా ఇదే మరి, కాకపోతే బేకరీలో పొడవుగా ఉంటాయి, మనం చిన్న చిన్నవి కట్ చేసుకున్నాం అనమాట. ఇలా అయితే వచ్చేసింది. చూడు దుర్గా, అలా అంటే అలా ఊడిపోతుంది అనమాట. బాగా వచ్చింది. ఇది ఇది మా స్పెషల్ అనమాట. చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చుతుందనే అనుకుంటా. నచ్చితే మాత్రం వీడియోకనైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వచ్చేసేయండి మైసూర్ పాక్ కోసం. కాలే కాలే మైసూర్ పాక్ ఫ్రెష్ ఫ్రెష్గా ఎవరికి కావాలో చూడు.
చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పాలా?
చూడండి ఫ్రెండ్స్, మన మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, బాగా వచ్చింది. ట్రై చేయండి ఎవరైనా కానీ. సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే కనుక చాలా తొందరగా, ఎంతసేపు పట్టింది దొరక మనకి ఒక పదహైదు నిమిషాలు పట్టింది అంతే. ఒక పదహైదు నిమిషాల లోపల ఇంత మంచిగా మైసూర్ పాక్ అయితే అయిపోయింది. చూడండి, ఒకటి అసలు చూడండి ఎంత బాగుందంటే మనకు ఇక్కడంతా ఉంది, ఇలా కాదు అసలు చూడండి, ఇలా అంటే చాలు ఎంత స్మూత్గా ఉందంటే లోపల చూడు అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చెప్పిన టిప్స్లు కొంచెం కొంచెం పా పాటిస్తూ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి, ఓకేనా? బాయ్. మన వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చి నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేరు కామెంట్ కూడా చేయండి. ఎలా వచ్చింది ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి. హ్యాపీ క్రిస్మస్ అందరికీ.